హలో అండి, మంచి టిప్స్తో మేము ముందుకు వచ్చాను. పంచదార డబ్బాలో దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు వేసి మనం పెట్టినట్టయితే చీమలు పట్టవు, మెత్తగా అయిపోదండి, చాలా ఫ్రెష్గా ఉంటుంది. నచ్చితే ఈ టిప్స్ లైక్ చేయండి. మరో టిప్ అండి, మన దగ్గర అప్పడాల ప్యాకెట్ ఉంటుంది కదా, దాని స్మెల్ అస్సలు బాగోదు. తినడానికి బాగానే తింటాం కానీ దాని స్మెల్ అంటే నచ్చదు కొంతమందికి. అలా మసాలా దినుసులు డబ్బా లోపల వేసి మధ్య మధ్యలో కూడా వేసేసి చక్కగా ప్యాక్ చేసేసి ఇది మనం బాక్స్ ఇలా మూత పెట్టి పెట్టినట్టు ఎప్పుడు తీసినా కూడా స్మెల్ అనేది చాలా చాలా మంచిగా వస్తుందండి. చాలా ఇష్టంగా కూడా తింటాము. నచ్చితే మాత్రం ఈ టిప్స్ లైక్ చేయండి. ఈ సెమ్యాలు కూడా అంతేనండి, సెమ్యా కూడా అస్సలు స్మెల్ బాగోదు, స్వీట్ అయితే బాగానే తింటాము. అలాంటప్పుడు యాలక్కాయలు, దాల్చిన చెక్క, లవంగాలన్నీ వేసి మొత్తం కలిపి మూత పెట్టినట్లయితే ఇది కూడా మంచి స్మెల్ వస్తుంది. ఆడవారికి అసలు పచ్చిమిర్చి లేనిదే కూర వండం కదండి. ఎక్కువ ఉంటేనేమో కుళ్ళిపోతాయి, ఒక్కడు కుళ్ళిపోయిందంటే మొత్తం కుళ్ళిపోతాయి కదండి. అందుకనే అలా కుళ్ళిపోకుండా ఉండాలంటే తేయంగానే మనం తీసుకురాగానే తొడాలు తీసేసి, తడపకుండా తొడాలు తీసేసి ఇలా ఐస్ బాక్స్ ఉంటుంది కదండి, ఏదైనా బాధ లేదు, దాంట్లో టిష్యూ పేపర్ పెట్టేసి ఇలా పెట్టినట్టయితే డ్రైగా ఉంటాయి కాబట్టి అస్సలు కుళ్ళిపోవు, చాలా బాగుంటాయండి. నచ్చితే లైక్ చేయండి. మరో టిప్ అండి, క్యాబేజ్ తినని వారు కూడా చాలామంది ఉంటారు కదండి, ఇష్టం లేని వారు కూడా. కానీ కట్ చేసే విధానంలో కూర చాలా టేస్ట్గా ఉంటుందండి. క్యాబేజీని కట్ చేసే విధానం ఇదనమాట. ఇలా మొత్తం దాన్ని గట్టిగా ఉన్నదాన్ని తీసేసి ఇలా సన్నగా తరుక్కోవాలండి. సన్నగా తరిగినప్పుడు కర్రీ ఎట్లా వండినా కూడా చాలా చాలా టేస్ట్గా వస్తుందండి. ఎంత బాగుంటుందంటే, నేను ఇలా తరిగిన క్యాబేజీ కర్రీని మరొక వీడియోలో పెడతానండి, ఒకసారి ట్రై చూడండి ఎలా ఉంటుందో. ఈ తరిగింది నచ్చితే మాత్రానికి కామెంట్స్ తెలిసి ఎలా ఉందో. Thank you for watching.